Hi, hello, welcome back to my YouTube channel ARR News. Friends, ఈరోజు మన రాష్ట్రంలో ఏ వర్గాల వారు ఎంత శాతంగా ఉన్నారు, మరి ఆ వర్గాల ఉద్యోగుల శాతం ఎంత అని చెప్పి ఈరోజు మనం చూద్దాం. ఫ్రెండ్స్, ఎస్టీల జనాభా మన రాష్ట్రంలో 7%, వారిలో ఉద్యోగుల శాతం 3%గా ఉంది. ఎస్సీల జనాభా 18%, ఉద్యోగుల శాతం ఏమో వారిలో 8%గా ఉంది. బీసీల జనాభా మన రాష్ట్రంలో 57%గా ఉంది. మరి వారి యొక్క ఉద్యోగుల శాతం 7% మాత్రమే. అంటే ఉద్యోగులుగా స్థిరపడ్డటువంటి మన బీసీ సామాజిక వర్గం ఎంత దయనీయ పరిస్థితిలో ఉందనేది చూడాలి. అసలు ఎంత ఘోరమైనటువంటి కింది స్థాయిలో ఉన్నాము. కనీసం ఉద్యోగాలలో కూడా మనం 57%గా ఉన్నటువంటి మనము రాష్ట్రంలో 7% ఉద్యోగస్తులుగా కూడా మనం లేము. అంటే మనం ఏ స్థానంలో ఉన్నాం మనం సమాజంలో ఒకసారి ఆలోచించాలి. అదేవిధంగా ఈ మైనారిటీలు ఇంకా బెటర్గా ఉన్నారు. 10 మందిలో ఒకరు ఖచ్చితంగా ఒక ఎంప్లాయ్మెంట్, ఒక ఎంప్లాయీగా ఉంటున్నారు. ఇక మిగిలింది ఓసీ సామాజిక వర్గం. మన రాష్ట్రంలో 15% లోపు ఉన్నటువంటి ఈ మన ఉన్నత వర్గాల వారు ఉద్యోగాలలో మాత్రం 81%ని మించి ఉన్నారు. అంటే ఉద్యోగ 15% ఉన్నటువంటి ఈ ఉన్నత వర్గాల వారు రాష్ట్రంలో, నన్ను అడిగితే దేశంలో కూడా 80% పైనే ఉంటారు ఉద్యోగస్తులుగా స్థిరపడ్డటువంటి వారు. అసలు ఈ ఒక ఉద్యోగస్తులు ఉద్యోగ రంగంలోనే కాదు, మిగతా రంగాలలో కూడా, ఫర్ ఎగ్జాంపుల్ బ్యాంక్స్లలో చూసుకుందాం. ఛాలెంజ్ చేస్తున్న బ్యాంకులలో మీరు చూడండి, ఎంప్లాయీలుగా ఒకరిద్దరు మన బీసీ సామాజిక వర్గానికి చెందినటువంటి వాళ్ళు కనబడితే ఆ మేనేజర్లుగా, రీజనల్ బ్యాంకు ఇన్ఛార్జీలుగా, లేదనుకుంటే ఒక టాప్ పొజిషన్లో ఆ బ్యాంకులలో టాప్ పొజిషన్లుగా ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా 100లో 99% ఉన్నత వర్గాలకు చెందినటువంటి వారే. ఒక బ్యాంకులలో ఏంటి, ఇండస్ట్రీలలో కూడా వాళ్ళే కనబడతారు, బిజినెస్లో కూడా వాళ్ళే కనబడతారు. ఎడ్యుకేషన్ను బిజినెస్గా మార్చినటువంటి మన సమాజంలో మరి ఆ ఎడ్యుకేషన్లో కూడా మండల స్థాయి నుంచి రాష్ట్ర స్థాయి వరకు యూనివర్సిటీలలో కూడా ప్రైవేట్ యూనివర్సిటీలతో పాటు గవర్నమెంట్ యూనివర్సిటీలలో కూడా ప్రతి దాంట్లో కూడా వాళ్ళే కనబడతారు టాప్ పొజిషన్లలో. అదేవిధంగా మీడియా గురించి చెప్పాల్సిన అవసరం లేదు, దాంట్లో టాప్ పొజిషన్లలో వాళ్ళే ఉన్నారు. అదేవిధంగా పాలిటిక్స్లో చెప్పాల్సిన అవసరం లేదు, వాళ్ళే ఉన్నారు. మరి ఎంప్లాయ్మెంట్, బీసీ సామాజిక వర్గానికి ఎంప్లాయ్మెంట్ కావాలని చెప్పి మనం ప్రైవేట్ ఇన్స్టిట్యూషన్లో కానీ గవర్నమెంట్ సంస్థలలో ప్రమోషన్లలో కానీ మరి మన వాళ్లకు న్యాయం జరుగుతుందా అంటే ప్రమోషన్ల విషయంలో ఓసీ సామాజిక వర్గానికి ప్రమోషన్స్ ఎక్కువ జరుగుతూ ఉంటాయి, వస్తూ ఉంటాయి. ఎందుకంటే ఆ పైన ఉన్నటువంటి వ్యక్తి మనోడు కాదు. మరి మిగతా ఏ విషయంలో కూడా అంతే కదా. న్యాయం విషయంలో పోతే మనకు అన్యాయం జరుగుతుందని చెప్పి బీసీ సామాజిక వర్గాలకు అన్యాయం జరుగుతుందని చెప్పి మనం పోతాం. ఎక్కడికి పోతాం? కోర్టులకు పోతాం. ఎక్కడికి పోతాం? స్టేషన్లకు పోతాం. ఎక్కడికి పోతాం? ఏ రంగంలోకి పోయినా ఎక్కడికి పోయినా ఉన్నతమైనటువంటి వర్గాల వారే ఉన్నతమైన స్థానంలో ఉంటారు ఆ రంగాలలో. మరి మన బీసీ సామాజిక వర్గానికి న్యాయం జరుగుతుందా? అసలు మన బీసీ సామాజిక వర్గం సమాజంలో ఏ స్థానంలో ఎక్కడ ఉందని చెప్పి ఒకసారి ఆలోచించుకోవాలి. ఈ బీసీ సామాజిక వర్గం తప్పితే అటు ఇటు ఎస్సీలు, ఎస్టీలు, మైనార్టీలు అన్నీ కూడా వాళ్ళ స్టైల్లో వాళ్ళు ముందడికి పోతూ ఉన్నారు. ఒక బీసీ సామాజిక వర్గం మాత్రమే ఎక్కడ వేసిన గొంగలు అక్కడనే ఉన్నట్టు మన సామాజిక వర్గం ఇంకా స్పృహ లేకుండా, కొట్లాడకుండా, మన హక్కులను మనం సాధించుకోకుండా, ఏ రంగంలో కూడా ఉన్నతమైనటువంటి స్థానంలో ఉండకుండా కనీసం ట్రై మన ప్రయత్నం కూడా చేయట్లేదు. అంత సోమరిపోతులుగా ఉన్నాం. అదేవిధంగా మరి ఒక బెస్ట్ ఎగ్జాంపుల్ ఏంటంటే 15% లోపు ఉన్నటువంటి ఉన్నత వర్గాల వారికి, అంటే వాళ్ళకి రిజర్వేషన్ ఇవ్వడం నేను తప్పనట్లేదు, కానీ వాళ్ళకి రిజర్వేషన్ ఇచ్చేటప్పుడు జనాభా ప్రాతిపదికన ఇస్తే బాగుండు. మరి 15% లోపు ఉన్నటువంటి ఈ సామాజిక వర్గానికి 10% రిజర్వేషన్లు ఇచ్చింది. దాన్ని ఛాలెంజ్ చేస్తూ మనమేమో సుప్రీంకోర్టులో కేసు ఫైల్ చేసినాం. కేసు ఫైల్ చేస్తే ఓసీలకు 10% రిజర్వేషన్లు ఇవ్వడం సబబే అని చెప్పి ఒకటే రోజులో సుప్రీంకోర్టు తన అభిప్రాయాన్ని చెప్పింది. ఈ కేసును కూడా కొట్టివేయడం జరిగింది. మరి మనకేమో బీసీ సామాజిక వర్గానికి ఒకప్పుడు 27% రిజర్వేషన్ కావాలని చెప్పి ఆ జీవో వచ్చినప్పుడు అది మనకు వ్యతిరేకంగా ఛాలెంజ్ చేస్తూ కోర్టులో ఫైల్ చేసినప్పుడు కేసు ఫైల్ చేసినప్పుడు సుప్రీంకోర్టు, ఇదే సుప్రీంకోర్టు రిజర్వేషన్ బీసీలకు 20% రిజర్వేషన్లు ఇవ్వడం సబబే అని చెప్పి చెప్పడానికి 2 సంవత్సరాల కాల వ్యవధి తీసుకోవడం జరిగింది. ఎందుకు? మొన్నటికి మొన్న కూడా ఒక రెడ్డేమో ఒక ఉన్నత వర్గ వాళ్ళ, ఒక రెడ్డేమో మనకు జీవో 9 కింద 42% స్థానిక సంస్థలలో పోటీ చేయడానికి 42% రిజర్వేషన్లు ఇవ్వడం కరెక్ట్ అని చెప్పి జీవోని తీసుకురావడం జరిగింది. ఇంకో రెడ్డేమో దాన్ని అపోజ్ చేస్తూ కేసు ఫైల్ చేయడం జరిగింది. ఇంకో రెడ్డేమో పీపీ, ఆయనేమో పబ్లిక్ ప్రాసిక్యూటర్, ఆయనేమో వినడానికి మళ్ళొక రెడ్డి. అంటే ఆ హోల్ మొత్తం కూడా ఎవరి చుట్టూ తిరుగుతూ ఉంది? రెడ్డి చుట్టూ తిరుగుతూ ఉంది. ఇక్కడ ఎవరు మనకు న్యాయం కావాలని కొట్లాడుతున్నారు? ఇక్కడ మన వాళ్ళు ఎక్కడున్నారు? అంటే మనం ఏ రంగంలో కూడా ఎక్కడ కూడా ఒక సరైనటువంటి స్థానంలో లేము. సొసైటీలో అసలు ఉన్నతమైనటువంటి స్థానంలో ఎక్కడైనా ఉన్నామా అంటే అది క్వశ్చన్ మార్క్ చేసుకోవాలి. మరి ఇప్పటికి కూడా మనం మేల్కొని అందరం సమైక్యంగా పోరాడకపోతే ఇక్కడనే ఉంటాం. చిన్నప్పుడు నేను వినేది, పోరాడితే పోయేది ఏం లేదు, బానిస సంఖ్యలు తప్ప అని చెప్పి. మరి ఖచ్చితంగా మనమెంతో మేమెంతో మాకంత అన్న విధంగా మన రిజర్వేషన్లు మనం కాపాడుకుంటూ రిజర్వేషన్లకై ఇంకా పోరాడాలని చెప్పి ముందుకు కలిసికట్టుగా ముందుకు పోవాలని చెప్పి నేను కోరుకుంటున్నా. Thank you friends. నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా ఇంకెవరైనా సబ్స్క్రైబ్ చేసుకున్నటువంటి వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. మరొక కొత్త వీడియోతో మీ ముందుకు త్వరలోనే వస్తా. Until then, bye.